హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ఈరోజు అయితే నేను చింత చిగురు వంకాయ వేసి పప్పు చేస్తున్నానండి. కందిపప్పు ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకొని కడిగేసి నీళ్ళు వేసేసుకున్నాను. పప్పులేకి కుక్కర్లో వేసుకున్నానండి. ఇవైతే ఎండుమిరపకాయలు, తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు వేసి వేయించుకున్నానండి. అవి వేయించుకున్నాను. తర్వాత వచ్చి కుక్కర్లో వచ్చి పసుపు వేసేసుకుంటాను. తర్వాత వేయించుకున్న ఎండుమిరపకాయలు అవన్నీ వేసేసుకుందామండి పప్పులేకి. ఈ విధంగా వేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా కూడా చింత చిగురు పప్పులేకి ఎండుమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎండుమిరపకాయలు కూడా తగినన్ని వేసుకుంటే బాగుంటుందండి. వెల్లుల్లిపాయలు వచ్చి ఒక 7-8 దాకా వేసుకున్నాను. చింతపండు ఒక బ్యాడ్ వేసుకున్నానండి టేస్ట్కు మాత్రమే. చూడండి, చింత చిగురు ఈ విధంగా ఎర్ర చింత చిగురు చాలా పులుపు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది కడిగి వేసేసుకుంటున్నాను కుక్కర్లోకి. ఈ విధంగా వేసేసుకున్నానండి. తర్వాత వచ్చి కొత్తిమీర కూడా కడిగి వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి పప్పు చింత చిగురు. తర్వాత వచ్చి వంకాయలు వేసుకుంటున్నాను. 3 వంకాయలు కట్ చేసి వేసుకుంటున్నానండి. టమోటాలు అయితే పండువి ఒక 3 వేసుకున్నాను. ఒక ఆనియన్ వేసుకుంటున్నాను. తర్వాత వచ్చి ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. పప్పు అంతా పొంగకుండా ఉంటుంది ఆయిల్ వేసుకుంటే, అందువల్ల కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 5 విజిల్లు వచ్చేటట్లు పెట్టుకుంటున్నానండి. నేను కుక్కరు స్టవ్ మీద పెట్టేసుకున్నాను. చల్లారిపోయిందండి కుక్కర్ కూడా. చూడండి, పప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది. తర్వాత వచ్చి ఈ రసం అంతా వంపేసుకుందామండి. కొంచెం రసం ఇది గట్టిగానే ఉంటే బాగుంటుందండి, మరీ పలుసగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉంటే కూడా బాగుండదు. ఈ విధంగా రసం వంపేసుకునేసి, నేనైతే ఉప్పు వేయలేదు కాబట్టి ఇప్పుడు రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నానండి. రాళ్ళు ఉప్పు వేసేసుకొని పప్పు ఎనిపేసుకుందాము. పప్పు రుద్దుకుందాం ఇప్పుడు. ఇది రాగి సంగటిలేకి కానీ అన్నం లేక కానీ బాగుంటుందండి. నెయ్యి వేసుకుందండి చాలా బాగుంటుంది దేంట్లోకైనా కూడా. తర్వాత కొంచెం రసం ఉంటే వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకొని దీనికి పోపు పెట్టుకుందామండి పప్పుకి. చింత చిగురు పప్పు అంటే ఎంతమందికి ఇష్టం అండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. స్టవ్ మీద కడాయి పెట్టేసుకునేసి ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు వేసేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఆనియన్, 2 ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు ఒక 5 దంచేసుకున్నానండి. అంతా వేగింది, బాగా వేపుకుందాము పోపును. ఇదంతా కలర్ మారేంతవరకు వేపుకోవాలండి కొంచెము. ఇదంతా పప్పు రెడీ అయ్యాకంటే ఈ పోపు పెట్టడమే అండి, చాలా టేస్ట్ వస్తుంది పప్పు. ఈ విధంగా వేస్తూనే మూత పెట్టేయాలండి, పప్పు టేస్ట్ పోకుండా ఉంటుంది. ఈ ఆవిరికి పప్పు చాలా టేస్ట్ వస్తుందండి. రెడీ అయిపోయిందండి పప్పు. కొంచెం రసం ఉంటే అది కలుపుకునేసి కడాయిలో వేసేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఈ పప్పు అయితే కనుక. ఇది ఒక రోజు కంటే మరుసటి రోజు తింటే ఇంకా చాలా బాగుంటుందండి, ఫస్ట్ రోజు కంటే కూడా.
ఇదైతే మరీ గట్టి పడుతుందండి చల్లారే కొద్దీ పప్పు చాలా బాగుంటుందండి. ఎంతమందికి ఇష్టమో తెలియజేయండి కామెంట్ రూపంలో. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.